హాయ్ అండి. ఆవకాయ పెట్టడం చాలా ఈజీ. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా! మేము 1 ఇయర్‌కి సరిపడా ఆవకాయ పెట్టుకున్నాం. పక్కా కొలతలతోటి ఎలా పెట్టుకోవాలో ఫుల్ వీడియో చూసేసేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బావుంటుంది. హాయ్ అండి. Welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆవకాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ 1 ఇయర్ కూడా అస్సలు పాడవదు. ముక్క గట్టిగా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ పాటించాల్సిందే. ఏం లేదండి, ఫస్ట్ అయితే మనం ఆవకాయకి కావాల్సిన కాయలు చాలా గట్టివి తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడే పచ్చడి బాగా నీట్గా ఉంటుంది. అందులోనూ మనం అవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మంచి వాటర్లో పోసుకొని అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి సోనంతా నీట్గా కడిగేసుకొని అవన్నీ బాగా తుడిచి ఆ తర్వాత ఆరపెట్టుకోవాలి కాయల్ని ఫ్యాన్ కింద పెట్టుకున్న తర్వాత ఇట్లా ముక్కలు కట్ చేసుకొని జీడి తీసేసిన తర్వాత ఆ పైన టెంకెకి కూడా సన్నటి పొర ఉంటుంది, అది కూడా తీసేసామంటే చాలా బాగుంటుంది. అవన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా ముక్కలుగా కట్ చేసాం కదా, ఇవన్నీ ఇట్లా కొలుచుకోవాలండి. ఇక్కడ మేము కేజీ డబ్బా పెట్టుకున్నాం కదా, మీరు ఇంట్లో ఏది ఉంటే, ఇప్పుడు ఒక గ్లాస్ ఉందనుకోండి, ఆ గ్లాస్ కొలతతోటే ముక్కలు కొలుచుకొని ఒక గ్లాస్కి ఒక గిద్ద ఉప్పు, గిద్ద కారం, అదే మెజర్మెంట్ అనమాట. గిద్ద ఆవపిండి ఇలా వేసుకున్నాము అంటే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. అవి మా అమ్మమ్మ కాలం నుంచి వచ్చిన కొలతలు అనమాట. కేజీకి గిద్ద ఉప్పు, గిద్ద కారం అండ్ గిద్ద ఆవపిండి, కొంచెం మెంతిపిండి వేస్తాం మేము. వెల్లుల్లిపాయలు కూడా మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి వేయమన్నమాట. ఇంక ఇవే కొలతలు, ఉప్పు ఇవన్నీ కూడా మనం ఈ ఆవకాయ 1 ఇయర్ ఉండాలి కాబట్టి అన్నీ బాగా ఎండలో ఎండ పెట్టుకొని అప్పుడు పొడి చేసుకొని ఇందులో వేసుకుంటామన్నమాట. మెత్తటి పొడి వేసుకున్నామంటే గుజ్జు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే ముక్కలు తీసుకొని వాటిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మేమైతే కర్నూలు పప్పు నూనె వాడతాము, వేరుశనగ నూనె. కావాలంటే నువ్వుల నూనె కూడా వాడతారు పాత రోజుల్లో. అది కొంచెం వేడి చేస్తుందేమో అని చెప్పి మేమైతే పల్లి నూనె వాడుతున్నాము. ఆ ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉప్పు అండి, ఈ ఉప్పు కూడా మనం బాగా ఎండలో పెట్టాలన్నమాట. అప్పుడే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది పచ్చడి. ఆ ఉప్పు కూడా మెత్తగా పొడి చేసుకున్నది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతుపిండి ఇవన్నీ వేసుకోవాలి. కారం అండి మెయిన్ ఇంపార్టెంట్. ఈ కారము మనం ఇంట్లో ఆడించుకునేది అయితేనే చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఇంట్లో ఉన్న మిరపకాయల్ని ఆడించుకొని అప్పుడు ఆవకాయ పెట్టుకుంటున్నాము. ఇవన్నీ ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా బయట తెచ్చుకునే బాగానే ఉంటాయి, కానీ 1 ఇయర్ బాగా నిలవ ఉండాలంటే ఇలాంటివి కంపల్సరీ ఇంట్లోనే నీట్గా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే 1 ఇయర్ అస్సలు పాడవదు పచ్చడి.
ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవడమే. మిక్స్ చేసుకోవడం కూడా మనం అంతా పర్ఫెక్ట్‌గా కలిసేటట్టుగా కలుపుకొని, ఆ తర్వాత ఒక్క 3 డేస్ అలానే ఉంచేసేయాలి. అప్పుడు అందులో ఉన్న ఉప్పు, కారం అన్నీ నీట్‌గా పడతాయి ముక్కలకి. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని ముక్క మునిగే వరకు నూనె పోసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు నూనె ఎక్కువగా ఉంటేనే మనకి పచ్చడి చాలా ఫ్రెష్‌గా ఉంటుంది. ముక్క మాత్రం పాడవకుండా ఉంటుంది. మనకి చాలామందికి ఏంటంటే ఇలా చేయనప్పుడు ముక్క మెత్తబడిపోతాయి. తొందరగా మెత్తంగా అయిపోతాయి. అందులో మనం గట్టి కాయలు తీసుకోవాలి. లోపల చాలా తెల్లగా ఉన్న కాయలనే ఎంచుకోవాలి. అలాంటప్పుడే ఆవకాయ నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాయ కూడా పుల్లగా ఉండాలన్నమాట. అప్పుడు ఆవకాయ పర్ఫెక్ట్‌గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత ఇలా వచ్చింది. ఇది ఒక 3 డేస్ ఇలానే ఉంచేసి ఆ తర్వాత మనం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని అప్పుడు మనం వేరే కంటైనర్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఆవకాయ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే.